తపాలా చెక్క ఎయిటీస్ నాటి ఓ అద్భుతమైన రుచి. Hi hello, welcome to Vanta Mestri vlogs. ఈ వీడియోలో మనం తపాలా చెక్క గురించి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు బియ్యపిండి. బియ్యపిండి అంటే సహజంగా అందరిలో ఉంటుంది కదా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కారం, ఉప్పు. వీటితో పాటుగా మీరు జీలకర్ర వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, పచ్చిపప్పు వేసుకోవచ్చు. పెసరపప్పు పచ్చిపప్పు వేసేటప్పుడు నానబెట్టుకొని వేసుకోవాలి.
చేయాల్సిన పని లేదు. కొంచెం పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి ఎంత ఘాటు కావాలంటే అంత, దీనికి కొలత ఏం లేదు, మీ ఇష్టం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాం.
ఉప్పు
తగినంత, కారం. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది తపాల చెక్కకి, అంతే. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఇది చపాతీ పిండిలాగా రావాలి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేటట్టు. ఈ తపాల చెక్క చాలా అద్భుతమైన టేస్ట్ అన్నమాట. అదేంటో తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. నైన్టీన్ ఎయిటీస్లో ఉన్న కిడ్స్కి ఈ ఐటెం సుపరిచితమే. ఇప్పుడు వాళ్ళకంటే తెలియదు కానీ ఇప్పుడు చాలామంది ఇళ్లలో తపాల చెక్కలు చేయటం మానేశారు. ఈ తపాల చెక్క అంటే తపాలాన్ని బోర్లిచ్చి దాని పైన ఒత్తేవాళ్ళు. ఆ ఒత్తిన దాన్ని పెనం మీద కాల్చేవాళ్ళు. దాన్ని తపాలా చెక్క అంటారు. ఇప్పుడు ఏంటంటే తపాల చెక్కను డైరెక్ట్గా పెనం మీద వేసి ఒత్తేస్తున్నారు ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా. దాదాపుగా ఈ ఐటం మరవబడిన ఐటం. కానీ ఆంధ్రాలో ఉండి తపాలా చెక్క టేస్ట్ చేయకపోతే ఎట్లా చెప్పండి? ఖచ్చితంగా తపాలా చెక్క టేస్ట్ చేయాల్సిందే. మీరు ఇళ్లలో సెలవు రోజుల్లో ఒక్క రోజన్నా పిల్లలకి ఇచ్చేసి పెట్టండి. దీంట్లో సాయి మినపప్పు కానీ, పెసరపప్పు కానీ, పచ్చిపప్పు కానీ ఏవైనా నానబెట్టి దీంట్లో కలుపుకోవచ్చు. కలుపుకుంటే అది ఇంకో టేస్ట్ వస్తుంది, అది అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి రకరకాల ఐటమ్స్ చేసి పెట్టాలనుకున్నప్పుడు ఆ టూ మినిట్స్ నూడిల్స్, పాస్తాలు అవి కాదండి, ఇవి పెడితే అద్భుతంగా ఉంటాయి. పాత రుచి, అమ్మమ్మల కాలం నాటి రుచి తింటే భలేగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లా కలుపుతూ ఉండాలి. అదిగో పిండి అలా రావాల. ఈ ఐటెం వచ్చేసి ఒకసారి చేసుకుంటే రెండు మూడు రోజుల వరకు చెడిపోదు, చాలా టేస్టీగానే ఉంటుంది. ఏదైనా ఊరు ప్రయాణాలు వెళ్ళేటప్పుడు ఈ ఒక పదిహేను ఇరవై చేసుకెళ్ళి అనుకోండి, చాలా అద్భుతంగా రుచిగా ఉంటుంది. ఇంటి ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. బయట ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినకుండా చక్కగా మన ఇంటి నుంచి చేసుకెళ్ళిందే తినచ్చు మనం. వేడెక్కిన పెనం మీద కొంచెం నెయ్యి నూనె వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. కొంచెం వాటర్ తడి చేసుకోవాలా. ఆ తర్వాత కొంచెం ముద్ద తీసుకొని ఆ పెనం మీద అట్లా అద్దటమే. దీన్ని ఆ రోజుల్లో తపాలా బోర్లు ఇచ్చి దానిపైన అట్లా ఒత్తి దాన్ని చేతులతో తీసుకొని మూకుల్లోనో పెనం మీద కాల్చేవాళ్ళు. ఇప్పుడు తపాలాలే లేవు. కొంచెం ఆయిల్ వేసుకున్నాం. వేగినట్టుంది. అది ఎంత ఏగితే అంత టేస్ట్గా ఉంటుంది. అటు ఇటు రెండు పక్కల తిప్పుకొని కాల్చుకుందాం.
ఇప్పుడు బాండీలు వేయటం ఎలాగో చూద్దాం. బాండీలు వేస్తే చాలా బాగా వస్తుంది. పెనం ఒకసారి ట్రై చేసాం, ఇప్పుడు బాండీ ట్రై చేస్తున్నాం. మేము రెగ్యులర్గా ఈ బాండీలో చేసుకుంటాం. అట్లా ముద్ద తీసుకొని అట్లా బాండీలో అట్లా ఒత్తటం, అది అది ఎంత బ్రహ్మాండంగా వస్తుందో చూడండి. అంతే, కొంచెం తడి చేసుకోవటమే అతుక్కుంటే అంతే. వేళ్ళు జాగ్రత్త, బాండీ కంటి మాకండి. అది అంతే, బ్రహ్మాండంగా వచ్చింది. తిప్పి అదిగో ఆ టైప్లో రావాలి తప్పాలు చెక్కడ్డ. చూస్తున్నారుగా కలరు, అది ఎంత అద్భుతంగా ఉంది చూడండి. వేడి వేడిగా భలే ఉంది.